ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కంధము. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి ఎందరో మహానుభావులు ఏ విధంగా తరించారు, ఎటువంటి సాంగత్యం వలన వాళ్ళు ఈ భగవంతుని యొక్క స్వరూపాన్ని పొంది ఈ జనన మరణాలనే చక్రము నుంచి తప్పించుకున్నారు అని అనేక రకాలుగా శుకమహర్షికి ఈ పరీక్షిత్ మహారాజుకు ఈ శుకమహర్షి తెలియజేయుచూ ఉన్నారు. అనిమిత్తా భాగవతే భక్తి సిద్ధిర్గరీయసి జరాయత్యాసుయాకోశం నిఘీర్నామనలో యదా. భగవంతుని ఎడల నిర్హేతుకమైన భక్తి మోక్షము కంటేను అధికమైనది. ఏలయనిన భుజించిన అన్నమును జఠరాగ్ని పచనమనర్చునట్లు అది కర్మ సంస్కారముల భండారముగు సూక్ష్మ శరీరమును లింగదేహమును తక్షణము భస్మమనర్చివేయును. భగవంతుని ఎడల నిర్హేతుకమైన భక్తి మోక్షము కంటెను అధికమైనది. అది భుజించిన అన్నమును జఠరాగ్ని పచనమునర్చునట్లు అది కర్మ సంస్కారాల మొత్తాన్ని బండారమగు సూక్ష్మ శరీరాన్ని లింగదేహాన్ని తక్షణము భస్మమునర్చివేయును. ఈ భగవంతుని ఎడల భక్తి ఎటువంటిది అంటే నిర్హేతుకమైన భక్తి ఎటువంటిదంటే మోక్షము కంటే కూడా అధికమైనది. ఏ విధంగా మోక్షము కంటే కూడా అధికమైనది అని మనకు తెలియజేస్తున్నారు అంటే, ఏ విధంగా మనం భుజించిన అన్నాన్ని, మనం ఆహారాన్ని తీసుకున్నప్పుడు ఆ ఆహారం అనేది మనకే ఆంతరంగికంగా ఈ శరీరంలో జఠరాగ్ని రూపములో ఉండ అగ్ని వేడి ఏదైతే ఉన్నదో అది మనము తీసుకున్న ఆహారాన్ని పచనము ఏ తీరుగా అరుగుదల చేసి పచనము చేయనట్లు, పచనమైన తర్వాత అది పైత్యరసముగా మారి, ఆ పైత్యరసము మళ్ళీ రక్తముగా మారి, ఆ రక్తము శుక్లశోణితములుగా మారి, తర్వాత అది ఈ విధంగా ఈ శరీరానికి సంబంధించిన ఆరోగ్యాన్ని ఏదైతే ఇస్తూ ఉన్నదో అది మన ఈ జఠరాగ్ని యొక్క క్రియ. ఆ విధంగాను మనం తీసుకున్న ఆహారాన్ని జఠరాగ్ని పచనము చేసి ఈ విధంగా ఆహారాన్ని తను రూపురేఖలంటూ లేకుండా ఎటు పంపాల్సిందటు శరీరానికి కావలసిన విధానం అటు రక్తరూపకంగానో లేకపోతే ఇటు ఎముకల రూపకంగానో ఇటు మాంసం రూపకంగానో దేనికి పంపాల్సిందే దానికి పంపించే యొక్క విధానము చేసేటట్లుగానే ఈ భగవంతుని ఎడల భక్తి ఏ విధంగా ఉంటుంది అంటే, ముందు మన కర్మ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో, మన కర్మ సంస్కారాలు అంటే సంస్కారాలు అంటే మన సూక్ష్మ శరీరమును లింగదేహము, అది మన చిత్తము అని కూడా అంటాం. మన చిత్తములో మనం చేసిన ప్రతి కర్మ యొక్క సంస్కారం అనేది మన చిత్తములో సూక్ష్మంగా దాగి ఉంటుంది. అది ఎట్లాగూ అంటే మనం టేప్ రికార్డులో పాట పాడినా మాట మాట్లాడినా ఏ విధంగా అది టేప్ అవుతూ ఉంటుందో అదేవిధంగా మన కర్మ సంస్కారాలు అనేది మన చిత్తములో ఆ తీరుగా సంస్కార రూపకాలు మొత్తానికి అనుభవాలు మొత్తం కూడా ఈ టేపులో టేప్ అయిన విధంగా మన చిత్తములో మొత్తం కూడా మొత్తం టేప్ అవుద్దన్నమాట. అయితే అటువంటి శరీరములో ఉండ యొక్క సంస్కారాలను మొత్తాన్ని కూడా ఈ భగవంతుని ఎడల భక్తి అనేది ఆ విధంగా కర్మ సంస్కారాలని మొత్తాన్ని కూడా భస్మీభూతము చేసి వేయుస్తూ ఉంటుంది అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ వాస్తవమైన కర్మ కర్మవాసనలో అంటే మనకే రహితం కానిదే, కర్మవాసనలో అనేది తొలగిపోనిదే, వాస్తవమైన భగవంతుని యొక్క సాన్నిధ్యం కానీ, భగవంతుని యొక్క గుర్తు కానీ, భగవంతుని యొక్క దగ్గరకు చేరటం కానీ సాధ్యం కానే కాదు. మనకి కర్మ ఉన్నంతసేపు ఏదైతే ఉందో ఈ నామ రూప కర్మలు ఈ మూడు కూడా ఈ భౌతికానికి సంబంధించినవి, ఈ దేహానికి సంబంధించినవి అన్నమాట. ఈ మూడు కూడా ఉన్నంతసేపు కర్మ ఉంటే దేహం ఉంటుంది, దేహముంటే పేరు ఒక రూపకం ఉంటుంది, ఆ రూపకం ఉంటే ఒక పేరుంటుంది, దానికి దీన్నే నామము రూపకము కర్మ. ఈ నామరూపక్రియలు ఉన్నంతసేపు వాస్తవమైన భగవంతుని యొక్క ఉనికనేది మనకు తెలియనే తెలియదు. అందువల్ల ఈ నామారూపక్రియలు మొత్తం మనకు తొలగాలి అంటే ఇది మనకి ఈ నామరూపక్రియలు కేవలం దేహమే అనుకుంటున్నాం మనం. ఈ దేహములో అతి సూక్ష్మంగా ఉన్న మనస్సు ఏదైతే ఉన్నదో ఆ మనస్సే ఇక్కడ సమస్త కర్మలకు సమస్త క్రియలకు మూల కారణం అన్నమాట. ఆ మనస్సే సమస్త కర్మలకు మూల కారణమయ్యింది కాక సమస్త కర్మల యొక్క వాసనలు ఏవైతే ఉండయో, అనుభవాలు ఏవైతే ఉండయో ఆ అనుభవాలు మొత్తాన్ని కూడా లోన చిత్తములో దాగి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి చిత్తములో అనుభవాలు దాగి ఉంటాయి అంటే ఏ విధంగానూ మనకి ఒక 10 సంవత్సరాల నాడు ఏదైనా సరే మనం ఒక పని చేసి ఆ పనికి సంబంధించిన ఆనందాన్ని కానీ దుఃఖాన్ని కానీ మనం అనుభవించినట్లయితే అది అప్పుడు మరుక్షణం అనేది ఆ పని పోతుంది, ఆ పనికి సంబంధించింది అనుభవించింది పోద్ది. కానీ దానికి సంబంధించిన వాసన అనేది మనకు లోన చిత్తములో దాగి ఉంటుంది. మళ్ళీ అది అటువంటి యొక్క మాట కానీ అటువంటి గుర్తు కానీ మనకి తగిలిందంటే వెంటనే మనకి ఆ వాసన అనేది అప్పుడు ఫలానా ఈ విధంగా మనం ఈ పని చేశాము, ఆ పని వల్ల మనకి ఈ తీరుగా ఆనందాన్ని పొందాము, లేకపోతే దుఃఖమైతే దుఃఖాన్ని పొందాము అనే అనుభవం అనేది ఈ వాసన అనేది ఆ గుర్తుని వెంటనే బయటికి తీసుకురావటం అనేది జరుగుద్ది. అటువంటిది ఇక్కడ ఈ వాసనలో అంటే. అయితే పని చేసాం, అయిపోయింది, ఆ సమయం అనేది అయిపోయింది, ఆ రోజు అయిపోయింది, తర్వాత మళ్ళీ అది మర్చిపోతాం.
మర్చిపోతాం. మళ్ళీ తర్వాత వేరే వేరే పనులు అనేది, వేరే వేరే కార్యకలాపాలు అనేది ఏవైతే ఉండయో వాటిని చేసుకుంటూ వెళ్ళిపోతుంటాం. కానీ అవి వాసనల రూపకములో మన చిత్తములో దాగుండ విషయం అనేది దానికి సంబంధించిన మళ్ళీ గుర్తు మనకు రావటంతో, అటువంటి వాతావరణం అనేది ఏర్పడటంతో అది వెంటనే మనకు దానికి సంబంధించిన అనుభవము మొత్తం బయటకు వచ్చు. దాన్నే ఇక్కడ వాసన అంటామన్నమాట. అయితే ఇక్కడ అటువంటి వాసనలు మొత్తం కూడా మనలో తొలగనంతసేపు భగవంతుని యొక్క దర్శనం కానీ భగవంతుని యొక్క స్వరూపమిట్టిదని కానీ మనం ఎవరం కూడా గుర్తెరగలేము. అందువల్ల అది గుర్తెరగాలి, భగవంతుణ్ణి గుర్తెరగాలి, భగవంతుని యొక్క స్వరూపాన్ని మనం దర్శించాలి అన్నప్పుడు ఈ విధంగా ఆ భగవంతుని ఎడల మనం తెలిసినా తెలియకపోయినా భగవంతుని యొక్క స్వరూపం ఇట్టిదని నిరంతరము ఆ భగవంతుని ఎడల భక్తి ఏదైతే ఉన్నదో ఆ భక్తిగానే వదలకుండా, ఏ భక్తుడైతే వదలకుండా ఆ భక్తితోటి సమస్త కార్యకలాపాలు నిరంతరము భక్తి వదలకుండా ఉండే భక్తుడికి మాత్రం ఇటువంటి అంతర్గతంగా ఉండే చిత్తములో ఉండే సంస్కారాలు, అంటే ఈ కర్మల యొక్క సంస్కారాలు, కర్మల యొక్క అనుభవాలు ఏవైతే ఉండయో అవి మొత్తం కూడా ఈ సూక్ష్మరూపకములో ఉండ లింగదేహము అంటాం. ఈ లింగదేహములో తక్షణమే భస్మీమునర్చివేయుచూ ఉన్నాయి, భస్మీభూతము చేయుచూ ఉంటాయి అన్నమాట. అవి ఎప్పుడైతే ఆ కర్మల యొక్క వాసనలో భస్మీభూతం అవుతాయో అప్పుడే మనకి భగవంతుని దగ్గరికి చేరగలుగుతాము, భగవంతుని యొక్క స్వరూపానికి మనం దగ్గరవుతూ ఉంటాము. ఆ భగవంతుని యొక్క స్వరూపానికి దగ్గరయ్యేదానికి సంబంధం. అందువల్లే ఇక్కడ మోక్షము కంటే కూడా ఇక్కడ అధికమైనదని చెబుతున్నారు. మోక్షం అంటే ఎప్పుడైతే సంపూర్తిగా ఈ కర్మలనేది రహితమైపోతుందో అప్పుడు మోక్షం అనేది ఏంటిదంటే ఈ కర్మల వాసనలు జనన మరణాల నుంచి తప్పించుకొని వాస్తవమైన ఎప్పుడూ ఒకే స్థితిగా ఉండే భగవంతుని స్వరూపంలో చేరిపోవటం. అప్పటికి ఏ కర్మం కూడా ఉండదు, ఏ కర్మ ఉండదు, ఏ జన్మ ఉండదు, ఏ మరణం అంటూ ఉండదన్నమాట. ఎప్పుడూ స్థిరంగా ఉండే వస్తువుగా మారిపోవటం జరుగుద్ది. అందువల్ల అక్కడ ఏముండదు కాబట్టి దానికన్నా కూడా ఇక్కడ గొప్పది ముందు ఏంటిదంటే ఈ కర్మ వాసనలు అనేది మనకు తొలగపోతే ఆ మోక్షం అనే స్థితికి మనం చేరలేము.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ భగవంతుని యొక్క సాధన, భగవంతుని యొక్క మార్గం అనేది చాలా సూక్ష్మమైనది. అటువంటి సూక్ష్మమైన తత్వాన్ని మనం కూడా సూక్ష్మరూపకము చెందితేనే మనం గ్రహించగలుగుతాం. స్థూల రూపకం మన దగ్గర స్థూల రూపకము నేను స్థూల రూపకమే నిజము అనుకోని ఉన్నంతసేపు ఇటువంటి సూక్ష్మరూపాన్ని మనం గుర్తించలేము. ఇటువంటి సూక్ష్మరూపకానికి సంబంధించిన విషయాలు మనకనేది తెలియబడవు. అందువల్ల మనం సూక్ష్మరూపం చెందుకుంటూ పోతూ ఉంటేనే ఇక్కడ అటువంటి సూక్ష్మమైన విషయాన్ని మనం గ్రహించగలుగుతాం. ఆ సూక్ష్మమైన విషయాన్ని మనం గ్రహించగలిగి ఆ సూక్ష్మమైన విషయంగా రూపకంగా మనం ఎప్పుడైతే మారిపోతూ ఉంటామో ఇక్కడ ఈ ఏదైతే తొలగిపోవాలో ఈ దేహానికి సంబంధించి, ఈ స్థూలానికి సంబంధించి, ఈ వాసనలు కానీ, ఈ దేహ భావనలు కానీ, ఈ కర్మలు కానీ, ఇవన్నీ ఈ విధంగా సూక్ష్మరూపం చెందేటప్పటికి ఇవన్నీ తనకు తానుగానే తొలగిపోతాయి అన్నమాట. ఎందుకు తొలగిపోతాయి? సూక్ష్మరూపకం కానించే ఈ స్థూల రూపకం అనేది కదులుతుంది. లేకపోతే ఈ స్థూల రూపకానికంటూ ఒక కదలికంటూ లేదు. ఇది కదలాలంటే సూక్ష్మరూపకం కదిలిస్తేనే ఇది కదులుతుంది. ఇప్పుడు మన మనస్సు, మనం సర్వకార్యకలాపాలు చేస్తున్నామంటే మన మనస్సు అనేది సూక్ష్మమా స్థూలమా? శరీరంలో సూక్ష్మమైన వస్తువు మన మనస్సు. ఇప్పుడు ఆ సూక్ష్మమైన వస్తువు మన మనస్సు అయినప్పుడు ఆ మనస్సు సంకల్పించి ఫలానా పని ఇట్లా చెయ్యాలి అని అనుకుంటేనే మనం స్థూల రూపకానికి వచ్చి ఆ పని చేయగలుగుతాం. అప్పుడు ఈ స్థూలానికి ఆధారమైన స్వరూపం ఏదయింది? సూక్ష్మంగా ఉండే మనస్సే మూల కారణమైందన్నమాట. అట్లాగే ఆ మనస్సుకు కూడా సూక్ష్మమైన వస్తువు ఇంకొకటి జ్ఞానం అనే రూపకం ఉంటేనే ఈ మనస్సు అనేది కదులుతానికి ఆస్కారం ఉంది. అట్లా ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి అతి సూక్ష్మమైన స్వరూపమే దగ్గరకి మనం చేరుకోవటమే ఇక్కడ భగవంతుని దగ్గరకు చేరుకోవటం. అందువల్ల ఇది ఎందుకు ఇది మనకు భారమైందంటే ఈ స్థూలాన్ని వదులుకోలేం. ఈ స్థూల దృష్టి అనేది మనకు వదులుకోలేం. దీని మీద అందుకనే వైరాగ్యం కావాలి అనేది, దృఢమైన వైరాగ్యం కావాలి అనేది. దృఢమైన వైరాగ్యం ఉంటే తప్ప ఈ దేహభావన అనేది మనకు తొలగనే తొలగదు. ఈ దేహభావన అనేది తొలగనంతసేపు ఈ దేహానికి సంబంధించిన ఒక పేరు, ఒక క్రియ, ఈ క్రియలు అనేది ఎప్పుడు ఉంటానే ఉంటాయి. ఇక వీటిల్లో ఉన్నప్పుడు మనం వాస్తవమైన ఏ నామరూప క్రియలు లేని ఏ నిరాకార స్వరూపమైన ఏ ఆత్మస్వరూపం దగ్గరికి మనం ఏ విధంగా వెళ్ళగలుగుతాము? ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళేదానికి ఆస్కారమే లేదు. అందువల్లే ఇక్కడ మనకు భక్తి అని మనకు ప్రధానంగా భక్తిని ఎక్కువగా ప్రోత్సహించుతూ వస్తూ ఉన్నారన్నమాట.
ఎందుకంటే ఆ భక్తే మనకు ముక్తికి దోవదీసుద్ది. ఏ విధంగాను అంటే నిరంతరం మన మనస్సు దేన్నైతే కొలుస్తూ ఉంటుందో, దేన్ని కొలుస్తుంటే తద్రూపం చెందిపోతూ ఉంటుంది మనస్సు. మనం నిరంతరం దేన్ని చింతించుతూ ఉంటామో దానికి సంబంధించిన అనుభవాలు, దానికి సంబంధించిన యొక్క రూపకంగా మనం మారిపోతూ ఉంటుంటాం. ఎందుకు ఇప్పుడు మన భౌతిక విషయాల్లో కూడా ఒక పిల్లవాడు 1వ తరగతి కాడి నుంచి డిగ్రీలు మట్టుకి ఇంజనీరు లేకపోతే ఇంత దాకా చదువుతూ ఉన్నాడంటే నిరంతరము దాన్ని చింతన చేయటమే కదా. ఏ సబ్జెక్ట్ అయితే ఉందో, దేనికి సంబంధం, ఏ చదువుకు సంబంధించిన సబ్జెక్టు, ఏ చదువుకు సంబంధించిన యొక్క పుస్తకం అయితే ఉందో దాన్ని నిరంతరం ఆ టీచింగ్ మాస్టర్ చెప్పటం, ఈ పిల్లవాడు చదవటం, దాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తించుకోవటం, అది మళ్ళీ పరీక్ష రూపకంలో మళ్ళీ రాయటం, మళ్ళీ తర్వాత మళ్ళీ కంటిన్యూషన్గా మళ్ళీ చదువుకోవటం, మళ్ళీ ఇది ఈ విధంగా ఈ మనస్సు నిరంతరము ఆ చదువు చదువుతూ చదువుతూ పోయినప్పుడే కదా దాంట్లో ఉన్న యొక్క అనుభవం ఏదైతే ఉన్నదో అదే కదా తనకు ఆ మనస్సుకు తనకు పడుతూ ఉన్నది. మనసు ఆ రూపం చెందితే కదా అక్కడ దాంట్లో ఉన్న అనుభవాలు మొత్తం కూడా ఆ పిల్లవాడికి ఒక డిగ్రీ అనే పట్టా చేతికి వస్తూ ఉన్నది. దీనికి కారణం ఏంటిది? మనం నిరంతరం దేన్నైతే స్మరించుతూ ఉంటామో అదేవిధంగా ఇక్కడ భౌతికంగా కూడా ఎవరు ఎటువంటి వృత్తిలో ఉండప్పటికీ, ఏ పనిలో ఉండప్పటికీ, ఏ రంగంలో ఉండప్పటికీ ఆ రంగానికి సంబంధించి ఆ వృత్తికి సంబంధించిన నిరంతరం మనస్సు చింతన ఏదైతే ఉన్నదో ఆ చింతన నిరంతరం దాని గురించి విచారణ చేసి, దాని గురించి చింతన చేసి, దాని గురించి ఎంతో కాలాన్ని హెచ్చించి ఎప్పుడైతే దానికోసం పాటుపడుతూ ఉంటాడో ఒక రోజుకు దానికి సంబంధించిన యొక్క ఫలితం అనేది తనకు తయారవుతూ ఉంటుంది. దీనికి కారణం మన మనస్సే. అట్లానే ఈ భౌతిక ప్రపంచం మొత్తం ఏదైనా సరే అది ఒక రోజుకి మనకి ఫలితం రావాలి అంటే మనస్సుతోటి ఎంతో శ్రమించితేనే, ఆ శ్రమ కూడా భక్తి శ్రద్ధలతో కూడుకొని కానీ శ్రమించినట్లయితే తప్పనిసరిగా దానికి ఉన్నతమైన ఫలితాలు అనేది మనకు కనపడుతూ ఉంటాయి. ఎందుకు ఇప్పుడు ఒక నలుగురు ఉండారు, ఒక నలుగురు ఒకే పనిని చేస్తూ ఉంటారు. ఆ ఒకే పని చేసేటప్పుడు నలుగురు వాళ్ళల్లో ఒక వ్యక్తి ఉన్నతంగా తయారవుతాడు, ఒక వ్యక్తి మధ్యమంగా తయారవుతాడు, ఒక వ్యక్తి అధమంగా తయారవుతాడు. దీనికి కారణాలేంటి? నలుగురు కలిసి ఒకే సబ్జెక్టు ఒకే పని చేస్తూ ఉన్నారు. మరి ఒకడోన ఉన్నతంగా ఎందుకు తయారవుతూ ఉన్నాడు, ఒకడోన మధ్యమంగా ఎందుకు తయారవుతూ ఉన్నాడు, ఒకడు అధముడుగా ఎందుకు తయారవుతూ ఉన్నాడు అంటే వాళ్ళు ఆ మనస్సుని దాని మీద ఎంతెంతెంతెంత సమయాన్ని కేటాయించి ఆ మనస్సు ఆ సబ్జెక్టు మీద ఆ పని మీద వాళ్ళు నిలపగలిగారో అంతంత దాంట్లో ఉన్న సారాంశాన్ని గ్రహించగలుగుతాడు.
అందువల్ల ఎంత లోతుగా సారాంశాన్ని గ్రహించగలిగిన వాడేమన్నా ఉన్నతంగా తయారవుతాడు, ఎంత తక్కువగా గ్రహించినోడవునా మధ్యమంగా తయారవుతాడు, ఇంకా తక్కువగా గ్రహించినోడవునా అధముడుగా తయారవుతాడు. దీనికి టోటల్గా మనకు అర్థమయ్యే యొక్క విషయం, ఏ రంగంలోనైనా ఏ పనిలోనైనా మనస్సు యొక్క సూక్ష్మ రూపకమే ఈ స్థూల రూపకాన్ని కదిలించి సర్వకార్యకలాపాలు చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ భగవంతుని ఎడల భక్తి ఏదైతే ఉన్నదో ఆ భక్తి ఎంతంతంతంతంత భక్తి అయితే మనకి భగవంతుని మీద ఉంటుందో, ఎలాంటి కనీసం అరమరిక లేని భక్తిగా ఉంటుందో, అది ఎంత నిరాడంబరంగా ఉంటుందో ఆ భక్తి, అంతంత భగవంతుని దగ్గరికి అంతంత సూక్ష్మరూపం చెందుతాడు. ఈ కర్మలు మొత్తం ఆ విధంగా తొలగిపోతాయి అని మనకు తెలియజేయటం అనేది జరిగింది. ఓం తత్సత్.